హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా ఇంట్లో అయితే దోమలు చాలా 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 ఎక్కువగా ఉన్నాయి. ఆ దోమల్ని చంపలేకపోతున్నాం. ఆ దోమలు మమ్మల్ని రక్తం పీక తింటున్నాయి. అందుకని చెప్పేసి మేమైతే చాలా తక్కువ బడ్జెట్లో నూట యాభై రూపాయలకైతే ఈ మస్కిటో బ్యాట్, అదే దోమల్ని చంపే బ్యాట్ అయితే తీసుకోవడం జరిగింది. దీన్ని ఆన్ అయితే ఈ విధంగా చేయాలి. దీనికి లైట్ అయితే ఏం రాదు. మనం జస్ట్ ఆన్ ఆఫ్ చేసుకొని దోమల్ని తరిమేయాలంతే. బట్ ఇది తీసుకున్నా కానీ తీసుకున్న మన చేతిలో ఉండగానే దోమలు అయితే మన దగ్గరికి రావండి. అందుకని చెప్పేసి ఇది అయినా నూట యాభై రూపాయలకు కొన్నాం కదా, ఇది నాలుగు రోజులు అయితే పనిచేసింది. ఆ తర్వాత ఇది పని చేయలేదు. మరి జీతం కావాలో ఏంటో. అయితే ఇది ఎలాగో పని చేయలేదు అని చెప్పేసి నేను డీమార్ట్లో తీసుకున్నానండి. ఇది హరిని ధూప్ అని చెప్పేసి, ఇది సాంబ్రాణి అంటారు. అయితే మీరు మీ దగ్గరలో ఉన్న డీమార్ట్కి అయితే వెళ్ళండి. వెళ్ళినట్లయితే మీకు ఈ విధంగా సాంబ్రాణి కడ్డీలు అయితే దొరుకుతాయి. అదే హరిని ధూప్ అని చెప్పేసి ఉంది, అంబికా బ్రాండ్ది. సో ఇది తీసుకొని అయితే జస్ట్ ఒక్కటి వెలిగించండి, మీ ఇంటి నిండా స్మోక్ అయితే వచ్చేస్తుంది. ఆ స్మోక్ రావడం వల్ల దోమలు అయితే ఖచ్చితంగా పోతాయండి. మేము ఒక్కరోజు మామూలుగా ఒక two are three dhoop sticks వేసినట్లయితే ఒక త్రీ ఫోర్ డేస్ వరకు అయితే మా ఇంట్లో దోమలు అయితే కనిపించవు. సో మీరు కూడా ఒకసారి ప్రయత్నించండి. మా ఇంట్లో అయితే బాగా పనిచేసింది. దోమలకి దోమల్ని చంపనీకే కష్టం అండి, బట్ దోమలు రాకుండా చేసుకోవడం బెస్ట్. Thank you అండి. మీకు మన ఛానల్ నచ్చకపోయినా, ఇష్టం లేకపోయినా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చెత్త కంటెంట్ అనేది మన ఛానల్లో మస్తు వస్తుంది. Thank you.